pournami ఇంటిలో పొరపాటున ఈ కూర వండినా తిన్నా కూడా అష్ట దరిద్రాలు మీకు చుట్టుకుంటాయి. మరి చైత్ర పౌర్ణమి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. Telugu కొత్త సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి పౌర్ణమి చైత్ర పౌర్ణమి. ప్రతి నెల వచ్చే ఈ పౌర్ణమి అమావాస్య రోజులు ఎంతో ప్రత్యేకం. ఈ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కొన్ని పనులు చేయటం, కొన్ని దేవతలకు పూజ చేయటం వంటివి చేయటం ద్వారా సకల సంపదలను, భోగ భాగ్యాలను పొందవచ్చు అని పండితులు చెప్తూ ఉంటారు. కొత్త ఏడాది వచ్చేటటువంటి మొదటి పౌర్ణమి చైత్ర పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం ఆచరిస్తే సకల సంపదలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ చైత్ర పౌర్ణమి రోజు చంద్రుడు పూర్ణబింబుడుగా ప్రకాశిస్తూ భూమికి అతి దగ్గరగా ఉంటాడు. ఈ పౌర్ణమి రోజున శివకేశవులను ఆరాధించడం వలన సమస్తమైనటువంటి దోషం తొలగిపోవటమే కాకుండా సూర్య చంద్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం వలన ఆ ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించి స్వామివారికి నైవేద్యంగా అటుకుల పాయసం, కేసరి సమర్పించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలను మీరు పొందవచ్చు. చైత్ర పౌర్ణమి రోజు ఉదయము స్నానం ఆచరించి ఇంటి ముందు రంగవల్లులను వేసి ఇష్టదైవాన్ని ఉపవాసంతో పూజ చేయాలి. అదేవిధంగా ఈ చైత్ర పౌర్ణమి రోజు చిత్రగుప్తుడి యొక్క ఆలయాన్ని సందర్శించడం వలన ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. శివ కేశవులను అష్టోత్తరాలతో స్తుతించడం చాలా మంచిది. చైత్ర పౌర్ణమి రోజు పేదలకు అన్నదానము చేయటం ద్వారా కూడా సర్వ శుభాలను ఇస్తూ మీకు ముక్తిని ప్రసాదిస్తుంది. బ్రహ్మముహూర్తము 4:20 నుంచి 5:08 వరకు ఈ సమయంలో పూజ చేయటానికి ఎంతో అనువైనది. ప్రతి పూజ మాదిరిగా చైత్ర పౌర్ణమికి కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. ఆకాశంలో చంద్రుడు పూర్తి స్థాయిలో కనిపించడాన్ని పౌర్ణమి అంటారు. దీని అర్థం చీకటిపై కాంతి విజయము సాధించడము, అంటే చెడుపై మంచి విజయం సాధించడం అని అంటారు. ఈ రోజు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం వలన ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు లభిస్తాయని, భక్తుల యొక్క బాధలను తొలగిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా ఈ రోజున దానాలు చేయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుకు విధి విధానంతో పూజలు చేయటం వలన ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం పొందుతారని నమ్ముతారు. చంద్రుడికి వ్రతం చేయటం వలన కావలసినటువంటి ఫలాన్ని అందచేస్తాడని ప్రతీతి. అంతేకాకుండా దానం చేయటం ద్వారా కూడా చంద్రుడు ప్రసన్నమవుతాడని విశ్వసిస్తారు. ఈ రోజు గంగా నదిలో స్నానం చేయటం వలన దుఃఖాలను అధిగమించవచ్చు. పురాణాల ప్రకారం ఈ రోజు తులసి స్నానం చేయటం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందవచ్చు అని ప్రస్తావించారు. ఈ రోజు మాంసాహారం అస్సలు తినకూడదు. అదేవిధంగా మద్యం కూడా సేవించకూడదు. ఇలా చేస్తే ఆ దేవుడి యొక్క అనుగ్రహం ఉండదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.